నిన్న జరిగిన నామినేషన్ గొడవలో కళ్యాణ్ది తప్పుందా అంటే 10% తప్పుంది, 90% కరెక్ట్ ఉంది. దాని ప్రూఫ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, దానికి సంబంధించిన వీడియోస్ కూడా నా దగ్గర ఉన్నాయి. అలాగే డిమోన్ పవన్ నెక్కు పట్టుకోవడం ఇంటెన్షియల్గా పట్టుకున్నాడా అన్వాంటెడ్గా జరిగిందా అంటే దానికి కూడా చెప్తాను. సుమన్ శెట్టి గారి నామినేషన్ తనుజ గారిది ఏదైతే ఉందో అది కరెక్టా లేకపోతే రాంగా? సో ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అందరూ నామినేషన్లు చెప్పి బోరు కొట్టించను, కొన్ని మంది మంచి మంచి పాయింట్ మాట్లాడుతున్నాను. సంజనా గారు కావాలనే ముందుగానే ప్రీ ప్లాన్డ్గా రీతుని టార్గెట్ చేయాలని ఎవరితో చెప్పింది, మధ్యలో ఎవరిని రావద్దనింది. రీతుని నేను టార్గెట్ చేస్తాను, వాంటెడ్గానే రీతుని టార్గెట్ చేయాలనుకుంది. అండ్ డిమోన్ పవన్ గివప్ ఇచ్చేస్తున్నాడని చెప్పి నామినేషన్ వేసిన ఇమ్ము గివప్ ఇవ్వట్లేదా, ఎక్కడా గివప్ ఇవ్వట్లేదా, దాని గురించి కూడా మాట్లాడుకుందాం ఈ వీడియోలో అన్నీ. సో నన్ను నమ్మి నా వీడియోస్ లైక్ చేసే వాళ్ళకి ప్లీజ్ అండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయొద్దు. ఈ వీడియోలో కళ్యాణ్కి సంబంధించి 100% ప్రూఫ్స్ ఇస్తాను అండ్ ఓటింగ్ ఇది కూడా చెప్పేస్తాను, ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారు. అన్అఫిషియల్ పోల్స్లో, అఫిషియల్ పోల్ మనకు తెలియదండి, అన్అఫిషియల్ పోల్స్లో ఎలా ఉందనేది మొత్తం చెప్తాను. సో ఈ వీడియోకి 2000 లైకులు మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, 2000 లైకులు అయితే కొట్టాలండి. ఇది రిక్వెస్ట్ ఆర్డర్ కాదు. సో 2000 లైకులు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. దీంట్లో కరెక్ట్ మంచి మంచి పాయింట్ టు పాయింట్ చెప్తాను. సో ముందుగా నామినేషన్లు చేసిన విధానంలో అందరూ కాదు, కొన్ని మంది భరణి గారు తనుజ గారిని దివ్య గారిని నామినేట్ చేస్తారు. వాళ్ళిద్దరి వల్ల తన గేమ్ ఎఫెక్ట్ అవుతుంది. సో వాళ్ళిద్దరి వల్ల ఇది అవుతుందంటే నాకు ఇది స్టార్టింగ్లో తనుజ గారు భరణి గారు బాండింగ్ ఉన్నప్పుడు బాగా ఉన్నప్పుడు దివ్య ఎంటర్ అయినప్పుడు ఇది ఎఫెక్ట్ అవుతుందని తెలిసి బయటికి వెళ్ళాడు కదా. బయటికి వెళ్ళినప్పుడు దివ్య గారి వల్లే బయటికి వెళ్ళాడని తెలిసినప్పుడు లోపలికి వచ్చిన తర్వాత దివ్య గారితో కనెక్షన్ కట్ చేసుకోవాలి, కానీ ఆయనే కంటిన్యూ చేశాడు. సో ఇక్కడ రాంగ్ భరణి గారిదే ఉంది. కట్ చేసి స్టార్టింగ్లోనే కట్ చేసేసి ఉంటే ఇప్పుడు మొక్క వంగంది మానయ్య వంగుతుందా? సో అలాంటప్పుడు మొక్కలోనే తుంచేసి ఉంటే ఇలాంటి ప్రాబ్లం ఉండదు కదా. సో అక్కడ భరణి గారిది తప్పు. నెక్స్ట్ ఇమ్ము తనుజాని నామినేట్ చేయడం, ఏది కెప్టెన్సీ రేస్లో నుంచి తీసేసిన విధానంలో అప్పుడు తనూజ ఇమ్ము పేరు చెప్పడం తప్పంట. ఇమ్ము ఇక్కడ ఏ పాయింట్లు పెడతాడంటే 6 మంది చేశారు కానీ భరణి గారిని సుమన్ గారిని ఏమనలేదు, వాళ్ళిద్దరు పెట్టిన పాయింట్లు కరెక్ట్ ఉంది, నేను కెప్టెన్ అవ్వలేదు కాబట్టి నేను కెప్టెన్ అవ్వాలంటే తనూజ ఉండకూడదు. సో అక్కడ భరణి గారిది సుమన్ది కరెక్ట్, సంజనా గారు పెట్టిన పాయింట్లు వీళ్ళందరూ కూడబలుక్కొని అనుకున్నారు. తర్వాత ఇమ్ము పెట్టిన పాయింట్లు ఏంట్రా అంటే ఆల్రెడీ నీకు కెప్టెన్సీ ఉంది, పవర్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, ఇమ్ముకు కూడా ఇవన్నీ ఉన్నాయి. ఇమ్ము గివప్ ఇచ్చాడు కూడా. అలాంటప్పుడు తనుజాకి ఆ నామినేషన్ కాకుండా వేరే నామినేషన్ వేసుంటే బాగుండేది. ఈ పాయింట్లో ఇమ్ము కరెక్ట్ అనిపించలేదు. అండ్ ఇమ్ము డిమోన్ పవన్ని గివప్ ఇస్తున్నాడు, గివప్ ఇస్తున్నాడు అని చెప్పేసి నామినేట్ చేశాడు. ఇమ్ము గివప్ ఇవ్వలేదా, సాక్రిఫైస్ చేయలేదా? చాలా వాటిల్లో సాక్రిఫైస్ చేశాడు. ఇమ్ము గివప్ కూడా ఇచ్చాడు. ఎందుకంటే ఒక టాస్క్ చూసుకుందాము, రాము రాథోడ్ ఉన్నప్పుడు, ఇమ్ము ఉన్నప్పుడు ఆ వీడియో ప్లే చేసి మరీ చూపించాడు. ఇచ్చే ఇచ్చే అని చెప్పి తనుజాకి చెప్పాడు. గివప్ ఇవ్వలేదా? అట్లా చాలా ఉన్నాయి. ఇచ్చేది ఇమ్ము గివప్ ఇస్తాడు. ఈ పాయింట్లు చెప్పి అవతల వాడిని తను చేస్తే కరెక్ట్, అవతల వాళ్ళు చేస్తే తప్పనకూడదు. ఇతను కూడా గివప్ ఇచ్చాడు, ఇమ్ము కూడా. సో డిమోన్ చేసిన విధానం నాకు నచ్చలేదు. డిమోన్ సేమ్ ఇమ్ము అన్నని, ఇమ్ము గారిని నాకు సపోర్ట్ చేయలేదు సపోర్ట్ చేయలేదంటే ఇమ్ము చెప్పండి, నువ్వు గివప్ ఇస్తున్నావు కాబట్టి, నువ్వు స్టాండ్ తీసుకోవట్లేదు కాబట్టి నీకు నేను సపోర్ట్ చేయలేదు అంటాడు. డిమోన్ పవన్ కూడా చాలా విషయాల్లో గివప్ ఇవ్వడు, కానీ రీతుని కెప్టెన్ చేయాలనుకున్నప్పుడు మటు కొన్ని దగ్గర గివప్ ఇచ్చేస్తాడు. సో అందుకని చెప్పేసి నామినేషన్లో కానీ కెప్టెన్సీలో కానీ డిమోన్కి సపోర్ట్ చేయడు ఇమ్ము. నెక్స్ట్ వచ్చేసి సుమన్ శెట్టి గారు వచ్చి తనూజ గారిని నామినేట్ చేయడం ఏదైతే ఉందో, బాగా ఆ వీడియో నా దగ్గర ఉందండి క్లిప్పు. సుమన్ శెట్టి గారు పెట్టంగానే వెంటనే ఎక్కండి ఎక్కండి, ఎందుకంటే తనూజ కూడా అక్కడ క్లియర్గా పెట్టేశాడు అనుకునే ఎక్కమనింది. సుమన్ శెట్టి గారిని కెప్టెన్ చేయాలన్న ఉద్దేశంతోనే, రీతుని చేయాలని లేదు, సుమన్ శెట్టి గారిని కెప్టెన్ చేయాలన్న ఉద్దేశంతోనే పైకి ఎక్కమని చెప్పింది. అక్కడ కరెక్ట్గా ఉందని అనుకునింది, పర్టికులర్గా చూడలేదు. సో సుమన్ శెట్టి గారు పైకి ఎక్కేశారు, ఫ్లాగ్ అయితే తీసేసుకున్నారు. తర్వాత రీతు వచ్చింది. అక్కడ ఆలోచించి ఎందుకు డిసిషన్ తీసుకుందంటే, లాస్ట్ బ్రిడ్జ్ బాక్సెస్ని టవర్ పేర్చే టాస్క్లో ఏదైతే ఉందో సుమన్ శెట్టి గారు రాంగ్గా వేశారు అండ్ సంజనా గారు కరెక్ట్గా పెట్టారు. అక్కడ వీడియో ప్లే చేసి మరీ చూపించారు. కళ్యాణ్కి ఎదురైన సమస్య అక్కడ సుమన్ శెట్టి గారు ఓడిపోవడానికి కారణము కళ్యాణ్ కాదు, తనుజ గారు కాదు. సో ఆడేమైందంటే కరెక్ట్ డిసిషన్ చెప్పాడు, ఏది కరెక్ట్గా ఉంటే దానికి ఇస్తానని చెప్పి ఇచ్చాడు. ఆ మైండ్ అదే ఉద్దేశంలో పెట్టుకొని ఇక్కడ కరెక్ట్గా ఉన్న వాటికే సపోర్ట్ చేసింది రీతు, కెప్టెన్ చేసింది రీతుని. సో ఇక్కడ తనుజ గారి తప్పేం లేదు, అందులో వీడియోస్ వేసి ప్లే చేసి క్లియర్గా చెప్పారు కూడా. అయినా సరే సుమనన్న మారలేదు, ఇంకా మనం ఏం చేయలేము దానికి. సో ఇక్కడ సుమనన్న ఓడిపోవడానికి తనుజ గారి కారణం, దివ్య, సంజన, కళ్యాణ్ కారణం. అరవడం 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 కానీ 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 అది కూల్గా ఆడుంటే చూసుంటే 1 మినిట్ పైనే టైం ఉండింది, దాన్ని సెట్ చేసుకో ఉండొచ్చు. అరిచేయడం వల్ల ఫ్లాగ్ తీసుకున్నప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, అది కరెక్ట్గా లేదని చెప్పాలి కదా. సో ఇదంతా బ్లేమ్ ఏం చేశారంటే తనుజ మీద నెట్టేశారు, దానివల్ల ఆయన నామినేట్ చేశాడు. నెక్స్ట్ వచ్చేటప్పటికి సంజన గారు వరస్ట్ నామినేషన్ అండి. వీకెండ్లో ఫ్యామిలీ వాళ్ళందరూ వచ్చినప్పుడు ఆమె టాప్ 5లో పెట్టడం మేము చూసి వరవలేక నువ్వు నాకు స్ట్రాంగ్ కాంపిటేటర్ కాబట్టి నేను నిన్ను తీసేస్తున్నాను.
నువ్వు ఎటు పోవు కాబట్టి. ఈ ఎటు పోదు అనుకున్నప్పుడు వేరే వాళ్ళు వెళ్ళిపోవాల్సిన వాళ్ళని వేయాలి కదా. సో ఇక్కడ ఇదే 5 ఓట్లు పడ్డాయి తనుజాకి. ఇప్పుడు బయట అంత సపోర్ట్ వస్తుందంటే మీరు లోపల చేస్తున్నారు కాబట్టి, అలాగ టార్గెట్ చేస్తున్నారు కాబట్టి బయట సపోర్ట్ పెరుగుతుంది. మీరు కావాలని అంటే కొన్ని మంది కొన్ని పాయింట్లు కరెక్ట్గా పెడుతున్నారు, కొన్ని మంది కొన్ని పాయింట్లు అది ఆ రీజన్ లేకుండా పెట్టడం వల్ల అయ్యో అనిపించి సపోర్ట్ పెరుగుతుంది, కానీ కావాలని అయితే ఎవరు పెంచట్లేదు కదా బయట. సో మీరు చేసేదాన్ని బట్టే అక్కడ జరుగుతుంది. అండ్ డిమోన్ వర్సెస్ కళ్యాణ్లో జరిగింది పాయింట్ టు పాయింట్ క్లియర్గా చెప్తాను వినండి. దీని తర్వాత ఓటింగ్ ఆర్డర్ కూడా చెప్పేస్తాను, పాయింట్ టు పాయింట్ క్లియర్గా చెప్తాను. డిమో ఫస్ట్ 11వ వారం కెప్టెన్సీ రేస్ నుంచి ఎవరిని తొలగించాలి అనుకుంటున్నప్పుడు కళ్యాణ్ లేసి డిమోన్ స్ట్రాంగ్ కాబట్టి డిమోన్ని తప్పిస్తే నేను కెప్టెన్ అవ్వగలుగుతాను అని చెప్పి ఒక పాయింట్ చెప్పాడు, గుర్తుంది కదా. డిమోన్ అక్కడ తీసేశాడు. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి, డిమోన్ మనసులో ఇది ఉంది, ఓకేనా. క్లియర్గా చెప్పాడు, స్ట్రాంగ్ పర్సనాలిటీ తీసేయాలి కాబట్టి తీసేస్తున్నానని చెప్పాడు. దీని తర్వాత bigg boss అనౌన్స్ చేశాడు 2 టీములుగా డివైడ్ చేయమని, blue team red team. Blue టీంలో కళ్యాణ్ని, డిమోన్ని, సుమన్ శెట్టిని, రీతుని వేసేస్తుంది. ఇటుపక్క ఇమ్ముని, భరణి గారిని, దివ్యాన్ని, సంజన గారిని వేసేస్తారు. సో రెడ్ టీమ్ని పక్కన పెడదాం. సో ఇక్కడ ఏం చేస్తారంటే ఆ యాంగ్రీ దాంట్లోకి వెళ్ళాలి, ఆహారంగా ఎవరు వెళ్తారు అనే దాని మీద టాస్క్ జరిగినప్పుడు ఇక్కడ ఫస్ట్ కళ్యాణ్ ఏమంటాడంటే నేను కెప్టెన్ అవ్వాలనుకుంటున్నాను, ఎవరు